Hello అండి, రెగ్యులర్గా దొరికే ఐటమ్స్నే డిఫరెంట్గా చేస్తే ఇది డిఫరెంట్ అని కాదు, కానీ ఇంట్లో వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలా చేయొచ్చండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. ఎక్కువ డిస్కషన్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని పసుపు, కారం, ఉప్పు వేసి ఇందులోనే ముందుగా ఉడికించిన ఎగ్స్ని వేసుకొని టాస్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిలో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను కూడా వేసుకొని వేగనివ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గడానికి ఫాస్ట్గా లైట్గా సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మగ్గిపోతాయి మంచిగా. ఉల్లిపాయలు అడగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. లైట్గా సాఫ్ట్ అయిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే వంటరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తారు. పిల్లలైనా కూడా చే చేయగలుగుతారు, అంత సింపుల్ అండి ఇది. చూసారు కదా, ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అదైనా సరిపోతుంది. ఇక్కడ నేను వెల్లుల్లి వేసాను. ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తుంది ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. ఎగ్తో మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కింద కమెంట్ చేయండి, వీడియో పోస్ట్ చేస్తాను త్వరలోనే. ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాక సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. టమాటాలని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత కారం, సాల్ట్ వేసుకోవాలి.
ధనియాల పొడి ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ విధంగా కలిపేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది. స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. సాల్ట్ అండ్ కారం వేసాక ఇంకాస్త మగ్గిపోతాయి టమాటాలు. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని మరి కాస్త ఉడకనివ్వాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా, ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఎగ్స్ని కూడా అందులో మగ్గనివ్వాలి. ఆ మసాలా అనేది ఎక్కి పట్టేలాగా ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ధనియాల పొడితో పాటు గరం మసాలా కూడా వేశాను. చాలా బాగుంటుంది. డిన్నర్ రెసిపీ కానీ లంచ్ రెసిపీ కానీ చాలా సెట్ అవుతుంది. ఇది చపాతీలోకైనా పూరీలోకైనా పుల్కా అయినా రైస్లోకైనా అన్నిటికీ బాగా సెట్ అవుతుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయాలంటే పెద్ద పెద్ద రెసిపీస్ ఏం అవసరం లేదండి, ఉన్న వాటితోనే ఇంప్రెస్ చేసేయచ్చు. టేస్టీగా హెల్తీగా చేసి పెట్టవచ్చు. ఒక ఐదు పది నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలి కర్రీని. అంతే, ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇరవై నిమిషాలు ఈ curry రెడీ అయిపోయింది. ఇక నేను తక్కువ క్వాంటిటీ చేశాను. అది ఎలా చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. వీడియోని ఎండ్ వరకు చూసి స్కిప్ చేయకుండా రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసింది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg curry రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ ఏవైనా కావాలి అని అంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోస్ ట్రై చేసి చూపిస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను. టేస్టీ టేస్టీగా ఉండే egg curry రెడీ. తినేసేయండి.